Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagna murthy. Megastar Chiranjeevi Manashankara Varaprasad Garu box office వద్ద ఆయన దండయాత్ర కొనసాగుతూ ఉంది. వారం రోజులు పూర్తయ్యాయి సినిమా విడుదలయ్యి. జనవరి 12వ తేదీ ఆ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. అనిల్ రావిపూడి డైరెక్ట్ చేసినటువంటి ఈ సినిమా అందరినీ కూడా ప్రేక్షకుల్ని, అన్ని తరగతుల వాళ్ళని, అన్ని వర్గాల వాళ్ళని, అన్ని వయసుల వాళ్ళని, ఆబాల గోపాలాన్ని అలరిస్తూ వస్తుందని చెప్పేసి ఆ కలెక్షన్స్, థియేటర్ దగ్గర కనిపిస్తున్నటువంటి ఆ జనసందోహం ఇవన్నీ కూడా తెలియజేస్తున్నాయి. అన్ని వయసుల వాళ్ళు ఆ ప్రేక్షకుల్లో కనిపిస్తూ ఉండటం అనేది ఈ సినిమా ఏ విధంగా ఆడియన్స్ ని అట్రాక్ట్ చేస్తోంది అని చెప్పేసి చెప్పడానికి ఒక ఉదాహరణ. సంక్రాంతికి 5 సినిమాలు అందుబాటులో ఉంటే వాటన్నిటిలో కూడా సో సగర్వంగా Mana ShankaraVara Prasad Garu ఒక విజయ దుందుభిని మోగిస్తూ ముందుకు వెళుతూ ఉంది. సో ఫస్ట్ వీక్ పూర్తయ్యే సమయానికి అన్ని ఏరియాలు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి 8 ఏరియాలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ తెలంగాణ కానివ్వండి, అటు రాయలసీమ కానివ్వండి, అలాగే మిగతా ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి నెల్లూరు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఉత్తరాంధ్ర, ఈ మొత్తం 8 టెరిటరీస్ లో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోవటం ఒక విశేషంగా చెప్పుకోవాలి. ఇక దేశవ్యాప్తంగా ఈ సినిమా 7 రోజుల్లో ఎలాంటి వసూళ్లు సాధించిందో, నెట్ కలెక్షన్స్ ఎంత వచ్చాయో మన దగ్గర సమాచారం ఉంది. సో ట్రాకింగ్ సైట్ ఏదైతే ఉందో శాక్నిల్కి అందజేసినటువంటి సమాచారం నేను మీ ముందు ఉంచుతున్నాను. ఇది అధికారికమైనటువంటి సమాచారం కాదు కానీ బట్ చాలా రిలయబుల్ సమాచారం అని చెప్పేసి చెప్పవచ్చు. సో ఒకసారి మనం చూస్తే కనుక Mana ShankaraVara Prasad Garu 7 days box office collection ఇది చూసుకుంటే సండే అంటే ఏదైతే ప్రీమియర్స్ పడ్డాయో అది 9.35 క్రోర్స్, అలాగే ఫస్ట్ డే 32.25. ఇవన్నీ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. అయినా కానీ ఒకసారి వారం రోజుల పాటు ఎలా వచ్చింది ఇదంతా కూడా మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే రెండో రోజు వచ్చేటప్పటికి అది మంగళవారం 18 కోట్ల 75 లక్షలు, అంటే 41.86% డౌన్ అయింది రెండో రోజు మొదటి రోజు పోల్చుకుంటే. ఇది కొంచెం కొంతమంది అసలైనటువంటి పొటెన్షియాలిటీ ఇదే అని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియాలో వ్యాఖ్యానించడం జరిగింది. అంటే మొదటి రోజు ఎడుదిరిగి ఫ్యాన్స్ వస్తారు కాబట్టి ఆ కలెక్షన్స్ వచ్చాయి. సో అసలు ఆ సినిమా పొటెన్షియాలిటీ ఏమిటి అనేది ఇంత డౌన్ అవటం వల్ల more than 41% down అవటం తోటి రెండో రోజు సో అంటే ఇక ఈ సినిమా ఆశించినట్లు ఆడదేమో అని చెప్పి కొంతమంది భావించారు. కానీ ఆ మరుసటి రోజు అంటే బుధవారం రెండో రోజు కంటే మూడో రోజు ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి, 19.5 క్రోర్స్. ఆ తర్వాత థర్స్డే వచ్చేటప్పటికి నాలుగో రోజు ఏకంగా 22 కోట్లు, 20 కోట్లు మళ్ళీ దాటింది. అంటే 12.82% ఎక్కువ వచ్చింది మూడో రోజు కంటే నాలుగో రోజు. ఐదో రోజు ఇక 19.5 కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చింది. అంటే ఇది భోగి, నాలుగో రోజు సంక్రాంతి, ఐదో రోజు కనుమ. సో కనుమ రోజు కూడా 19.5 కోట్ల, అంటే మూడో రోజు ఐదో రోజు ఈక్వల్గా కలెక్షన్స్ వచ్చాయి. తర్వాత సాటర్డే చూసుకుంటే 18.9 కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చిందని చెప్పేసి మనకి సమాచారం అందుతూ ఉంది, నెట్ కలెక్షన్. అలాగే ఆదివారం వచ్చేటప్పటికి 17.5 క్రోర్. ఇప్పటి వరకు కూడా మనకి ఇది ఎర్లీ ఎస్టిమేట్సే. సో ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది, 18 కోట్ల దాకా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నప్పుడు 157 కోట్ల 75 లక్షల రూపాయల నెట్ వాల్యూ ఇప్పటి వరకు కూడా మనకి వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. ఇది ఈ డే 7కి సంబంధించిన ఆదివారానికి సంబంధించినటువంటి ఈ కలెక్షన్లు కనుక ఇంకా పెరిగితే ఇది కూడా ఓవరాల్గా ఇది కూడా పెరిగే అవకాశం ఉంది. ఇది కేవలం నెట్ కలెక్షన్ మాత్రమే. సంక్రాంతి సినిమాల్లో మొత్తంగా అంటే the Raja Saab భారతదేశ వ్యాప్తంగా అది అన్ని భాషల్లో కలిపి భారతదేశ వ్యాప్తంగా ఏదైతే కలెక్ట్ చేసిందో దానికంటే చాలా ఎక్కువగా ఆల్మోస్ట్ 20 క్రోర్స్ ఎక్కువగా ఈ 7 డేస్కి దాటేసింది అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఇట్లా Mana ShankaraVara Prasad Garu యునానిమస్గా సంక్రాంతి విజేతగా నిలిచారు అనేది ఖాయమైపోయింది. సో మొత్తంగా ఇలా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆల్ ఏరియాస్ కూడా బ్రేక్ ఈవెన్ అవటం, నార్త్ అమెరికాలో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయి అది $3 మిలియన్ మార్కుకి చేరువవటం. ఇంతవరకు కూడా ఏ సినిమా కూడా చిరంజీవికి సంబంధించినటువంటి ఏ సినిమా కూడా ఆ 3 మిలియన్ మార్క్ డాలర్స్ని అందుకోలేదు నార్త్ అమెరికాలో. సో ఆ ఫీట్ సాధించబోతున్నటువంటి మొట్టమొదటి సినిమాగా Mana ShankaraVara Prasad Garu ఒక చరిత్ర సృష్టించబోతోంది. దాన్ని బట్టి ఈ సినిమా ఏ స్థాయిలో ఘన విజయం సాధించింది, ఏ స్థాయిలో బ్లాక్ బస్టర్ అయిందో మనం అర్థం చేసుకోవచ్చు. వీళ్ళు కూడా నిర్మాతలు కూడా ఈ సినిమా గ్రాస్ వాల్యూ ఏంటి వరల్డ్ వైడ్ అనేది ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. అది మళ్ళీ మనం ఇంకొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో ఏదైతే చిరంజీవి పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఆయన యొక్క విట్టి డైలాగ్స్ కానివ్వండి, కేవలం ఎంటర్టైన్మెంటే కాకుండా ఎమోషనల్ సీన్స్లో కూడా ఆయన రాణించినటువంటి విధానం కానివ్వండి, సో నాకు ఇప్పటికీ వయసు అనేది అసలు విషయమే కాదు అని చెప్పేసి తెలియజేస్తూ, సో ఆయన అంత ఎనర్జెటిక్గా మొత్తం సినిమా అంతా కూడా ఆ ఎనర్జీ అనేది ఆయనలో కనిపిస్తూ ఉంది. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుతూ, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గుతూ సినిమా అంతా కూడా తన భుజాల మీద మోసుకెళ్లారు. మరీ ప్రథమార్థం అయితే కంప్లీట్గా చిరంజీవి ఆయన ఎంటర్టైన్మెంట్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో, కామెడీ ఎంటర్టైన్మెంట్ స్కిల్స్, వాటి మీద మొత్తం ఫస్ట్ హాఫ్ అంతా కూడా లాక్కెళ్ళారు. సో సెకండ్ హాఫ్లో కొన్ని ఎమోషనల్ సీన్స్ పిల్లలతోటి అలాగే భార్యతోటి, ఆ తర్వాత ప్రీ క్లైమాక్స్ ముందు ఏదైతే victory Venkatesh క్యారెక్టర్ వస్తుందో, వెంకీ గౌడ అనేటువంటి ఒక బిలియనీర్ క్యారెక్టర్, సో వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ. సో ఇలా ఎక్కడికక్కడ డౌన్ అవుతుందేమో అనుకునేటువంటి టైంలో దాన్ని మళ్ళీ పైకి తీసుకెళ్ళి ఒక హై ఇస్తూ అనిల్ రావిపూడి ఇచ్చినటువంటి ఆ తన సబ్జెక్ట్కి ఇచ్చిన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది సూపర్బ్గా వర్కౌట్ అవుతుందని చెప్పేసి అన్ని ఏరియాల నుంచి వస్తున్నటువంటి రిపోర్ట్లు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. సో ఇలా Mana ShankaraVara Prasad Garu Chiranjeevi సినిమాల్లోనే అత్యధిక వసూళ్లు సాధించినటువంటి సినిమాగా సో ఒక చరిత్ర సృష్టించడం, అలాగే అన్ని ఏరియాల్లో కూడా బ్రేక్ ఈవెన్ అవటం, అంటే ఫస్ట్ సినిమాగా చెప్పాలి. ఈ స్థాయిలో కేవలం వారం రోజుల్లోనే ఒక పెద్ద సినిమా ఈ ఇలా బ్రేక్ ఈవెన్ అవటం అనేది సో నిజంగా ఒక బెంచ్ మార్క్ కిందే అని చెప్పేసి చెప్తున్నారు. పైగా సీనియర్ హీరోల్లో ఇంతకుముందు ఏదైతే పోయిన సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం అనేటువంటి సినిమాతో వెంకటేష్ ఒక చరిత్ర సృష్టించారో దాన్ని బ్రేక్ చేస్తూ ఇప్పుడు ఈ సంక్రాంతికి Mana ShankaraVara Prasad Garu సో ఇంకొక ఆ చరిత్రను తిరగరాసి మళ్ళీ సరికొత్త రికార్డును సృష్టించడం, ఈ రెండు సినిమాల డైరెక్టర్ అనిల్ రావిపూడి కావటం ఇక్కడ ఒక విశేషం అని చెప్పుకోవాలి. మరి రాబోయే రోజుల్లో ఈ సినిమా Mana ShankaraVara Prasad Garu ఇంకెన్ని రికార్డుల్ని కొల్లగొడుతుందో, సో ఎంతగా ఆడియన్స్ని పుల్ చేస్తుందో let us wait and see.